ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో కాసుల పేరు ఫెస్టివల్ ఫిబ్రవరి ఏడు నుంచి పదిహేను వరకు, జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మరియు వైజాగ్ లో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన మన నూతన బ్రాంచెస్ ప్రారంభం.
దేశవ్యాప్త సమ్మె పిలుపుతో రాష్ట్రంలోనూ కార్మికులు కదం తొక్కారు. Singareni కార్మికులతో పాటు పలు సంఘాలు విధులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేశాయి. జిల్లాలోనూ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కేంద్రం కొత్తగా తెచ్చిన కార్మిక చట్టాలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. వెనక్కి తగ్గకుంటే నిరసనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కేంద్ర ప్రభుత్వం కొత్తగా తెచ్చిన కార్మిక చట్టాలు రద్దు చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు రోడ్డెక్కారు. కేంద్రం తీసుకొచ్చిన లేబర్ కోడ్ చట్టాలు రద్దు చేయాలని హైదరాబాద్లో కార్మికులు, సంఘాల నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. దిల్సుఖ్ నగర్ నుంచి ఇందిరా పార్క్ వరకు ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. సమ్మెలో భాగంగా నగరంలో ఆటో యూనియన్ కార్మిక సంఘాలు బంద్లో పాల్గొన్నాయి. ఎర్ర జెండాలు, కార్మికులతో bus Bhavan, R T C cross road అరుణమయమైంది. అనంతరం ఇందిరా పార్క్ వద్ద భారీ ధర్నా నిర్వహించారు. ర్యాలీతో పాటు ధర్నాలో పాల్గొన్న పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ కేంద్రంపై తీవ్ర ఆరోపణలు చేశారు. మోదీ ప్రభుత్వం బ్రిటిష్ పాలనను తలపిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పాశ్చాత్య దేశాల ఒత్తిడిలో ఇలా మోడీ ప్రభుత్వం మన మీద పాశ్చాత్య దేశాల యొక్క నీతిని రుద్దుతా ఉంది. నలభై నాలుగు చట్టాల స్థానంలో నాలుగు కోట్లు తీసుకొచ్చి పరిపూర్ణమైనటువంటి స్వేచ్ఛని ఇలా కార్పొరేట్ సెక్టర్ కి అందిస్తా ఉన్నాడు. ఉన్న చట్టాల్లో ఉన్నటువంటి హక్కుల్ని ఈ కోడ్ల ద్వారా కాలరాస్తూ అదానీ, అంబానీ లాంటి సంస్థలు కట్టబెడతా ఉన్నాడు. బ్రిటిష్ వారు మనతో ఏ రకంగా అయితే వెట్టి చాకిరీ చేయించుకున్నారో అదే రకమైనటువంటి వెట్టి చాకిరిని ఇప్పుడు మన కార్మికులు, కర్షకుల ద్వారా పెట్టుబడిదారులకు చేయించే కార్యక్రమంలో భాగంగానే ఈ కోడ్లు తీసుకొచ్చి మన మీద రుద్దుతా ఉన్నాడు.
కార్మికులు ఎన్నో పోరాటాలు, ఉద్యమాల ద్వారా సాధించుకున్న హక్కులను, చట్టాలను కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని సిపిఎం ఆరోపించింది. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు మద్దతుగా వామపక్ష పార్టీ నాయకులు హైదరాబాద్లోని నారాయణగూడ ఫ్లైఓవర్ కింద నిరసన ప్రదర్శన నిర్వహించారు. వనస్థలిపురం పరిధిలోని ఆటోనగర్లో కార్మిక సంఘాలు జీవో కాపీలను తగలబెట్టాయి. హిమాయత్ నగర్ వై జంక్షన్ వద్ద ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ప్లకార్డులతో నిరసన చేపట్టారు. దేశవ్యాప్త సమ్మెకు మద్దతుగా తెలంగాణ ఎన్జీఓల కేంద్ర సంఘం హైదరాబాద్లో ఆందోళన చేపట్టింది.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని పారిశ్రామిక వాడల్లో కార్మికులు రోడ్డెక్కారు. లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సీఐటియు ఆధ్వర్యంలో కార్మికులు విధులు బహిష్కరించారు. కరీంనగర్లోని తెలంగాణ చౌక్ నుంచి కలెక్టరేట్ వరకు ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో సింగరేణి కార్మికులు కేంద్రానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణిలో బీఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు ధర్నాలో పాల్గొన్నాయి. భూగర్భ, ఓపెన్ కాస్ట్ గనులలో కార్మికులు స్వచ్ఛందంగా విధులు బహిష్కరించి సమ్మెలో పాల్గొన్నారు. సింగరేణి సంస్థ జీడీకే రెండో బొగ్గుగని ఎదుట జేఏసీ ఆధ్వర్యంలో నాయకులు నిరసన చేపట్టారు. కొత్త కార్మిక చట్టాలపై కేంద్రం వెనక్కి తగ్గకుంటే నిరవధిక సమ్మె చేపడతామని హెచ్చరించారు. భూపాలపల్లి సింగరేణి కార్మికులు సమ్మెలో సంపూర్ణంగా పాల్గొన్నారు. నల్గొండలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. సుభాష్ చంద్రబోస్ విగ్రహం నుంచి క్లాక్ టవర్ కూడలి వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు.